రాష్ట్రంలో తాగునీరు, సాగునీరు విడుదలలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నాము అని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఏపీని కరువు రహిత రాష్ట్రంగా మార్చాలన్న ఉద్దేశంతో పనిచేస్తున్నామని తెలిపారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వర్షాలు లేకపోయినా రైతాంగానికి సాగునీరు అందించే ప్రక్రియను కొనసాగిస్తున్నట్లు తెలిపారు. రిజర్వాయర్లలో సమృద్ధిగా నీటి నిల్వ చేయడం ద్వారా వ్యవసాయ రంగానికి పూర్తి స్థాయిలో నీటిని అందించవచ్చు అని అన్నారు.
ఈ సంవత్సరం కాలంలో మంచి సత్ఫలితాలను కూడా ఇచ్చినటువంటి పరిస్థితి రికార్డ్స్ కూడా చూస్తూ ఉంటే మనందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగా ఈరోజు రివ్యూలో చూస్తే ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేజర్ అండ్ మీడియం డ్రైన్ ఏదైతే రిజర్వాయర్స్ ఉన్నాయో ఈ మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ ఈరోజు చూస్తే eighty five eighty five point six ఎనభై ఐదు పాయింట్ ఆరు శాతం ఈరోజు మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ అన్నీ కూడా ఈ రోజుకి ఫిల్ అయినటువంటి పరిస్థితి. ఇదే గత సంవత్సరం చూస్తే అది డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు గ్రౌండ్ వాటర్ చూస్తే మరి ఏదైతే eight point four three meters ఈరోజు గ్రౌండ్ వాటర్ ఉన్నటువంటి పరిస్థితి. అదే లాస్ట్ ఇయర్ చూస్తే nine point six eight meters ఉన్నటువంటి పరిస్థితి. అంటే లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈరోజు గ్రౌండ్ వాటర్లో ఇంప్రూవ్ అయ్యాం. అదేవిధంగా మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ని నింపడంలో కూడా ఈరోజు ఇంప్రూవ్ అయ్యాం. ఈ ఇంప్రూవ్ అవడంలో కూడా ఇంకొక మేజర్ మీరందరూ కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టి ఆలోచించవలసింది ఏంటంటే ఇది జూన్ ఒకటి నుంచి సెప్టెంబర్ పదకొండు వరకు ఉన్నటువంటి డేటా. అంటే లాస్ట్ ఇయర్ కానీ ఈ ఈ సంవత్సరం కానీ చెప్పేది. గత సంవత్సరం జూన్ ఒకటి నుంచి సెప్టెంబర్ పదకొండు వరకు చూస్తే ఆ రోజు rainfall thirty point eight percent plus ఉంది లాస్ట్ ఇయర్. అంటే యావరేజ్ రెయిన్ఫాల్ కంటే ముప్పై పాయింట్ ఎనిమిది శాతం రెయిన్ఫాల్ ప్లస్ ఉంది లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం చూస్తే నైన్ పర్సెంట్ రెయిన్ఫాల్ మైనస్ ఉంది. అంటే last year thirty point eight percent rainfall plus ఉండి ఈ సంవత్సరం రెయిన్ఫాల్ నైన్ పర్సెంట్ మైనస్ ఉన్నప్పటికీ కూడా గత సంవత్సరం కంటే కూడా అదనంగా ఈ మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ని ఫిల్ చేయగలిగాం. గ్రౌండ్ వాటర్ని గత సంవత్సరం కంటే కూడా ఇంప్రూవ్ చేయగలిగాము అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో ఆయన తీసుకున్నటువంటి వాటర్ మేనేజ్మెంట్, వాటర్ సెక్యూరిటీ ఏదైతే ఉందో అది సత్ఫలితాలు ఇచ్చింది. దానికి ఈ యొక్క వర్షపాతం తక్కువ ఉన్నా కూడా ఈ రిజల్టే దానికి ఉదాహరణలు అనే విషయాన్ని ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రకంగా ఈ యొక్క వాటర్ మేనేజ్మెంట్ ఇంప్రూవ్మెంట్లో భాగంగా ఏదైతే మేజర్ మరి రిజర్వాయర్స్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో మరి వాటినన్నింటినీ కూడా మళ్ళీ ప్రక్షాళన చేసి, అంటే ఏదైతే గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో నిర్లక్ష్యానికి గురై ఆ రోజు మరి మీరందరూ కూడా చూశారు, ఒక పులిచింతల గేట్ కొట్టుకుపోయినా, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినా, మరి ఏదైతే గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా ప్రభుత్వంలో చలనం లేనిటువంటి పరిస్థితి గత పాలనలో మీరు చూశారు.